Hi all, welcome back to my channel. మనం ప్రతి దేవుడి టెంపుల్‌ని చూసే ఉంటాం. రాముడని, కృష్ణుడని, శివుడు అని. కానీ మన డెత్‌ని కంట్రోల్ చేసే యమధర్మరాజు టెంపుల్‌ని మీరెప్పుడైనా చూసారా? అసలు యమధర్మరాజుకి ఎందుకని టెంపుల్స్ లేవు? ఇందులో ఒక మిస్టరీ అనేది ఉంది. యమ అంటే మృత్యువు అని అర్థం. ఆయన ఎప్పుడైనా ధర్మంతో జడ్జిమెంట్ అనేది ఇస్తారు. కానీ భక్తితో బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వరు. దేవుడిలా పూజించడం కాకుండా భయంతో రెస్పెక్ట్ ఇస్తాం మనం. మనం ఎప్పుడైనా మృత్యు సమయాలలో యమధర్మరాజు పేరు వింటాం, కానీ డైలీ పూజలలో మనం అంతగా వాడం. Because మనం దేవుడి దగ్గర దయ కోరుకుంటాం. కానీ దయ లేనివాడే మన యమధర్మరాజు. ఆయన దగ్గర ధర్మం మాత్రమే గెలుస్తుంది. అయితే ఒక బ్రాహ్మణుడు యముడికి శాపమిచ్చాడంట. ఒక రేర్ స్టోరీ ఉంది. అయితే ఆ శాపం వల్లనే ఈయన పూజించబడడం లేదు అంటారు. ఇది సిమిలర్ టు బ్రహ్మదేవుడి శాపంలాగా ఉంది గదా! కానీ ఇది డిఫరెంట్ స్టోరీ, అది డిఫరెంట్ స్టోరీ. అయితే దాని ప్రకారమే టెంపుల్స్ లేవు అని జెప్పేసి అంటారు. కానీ మన ఇండియా మొత్తంలో ఒక మధురాలోనే యమ, యమున అది ఒక రేర్ టెంపుల్ ఉంది. దీన్ని కృష్ణుని మనవడు అయిన వజ్రనాభ కట్టించారు. అలాగే దీన్ని బాయిదూప్ రోజు మాత్రమే అక్కడ యముడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అని చెప్పేసి నమ్ముతారు. అయితే మనం సైంటిఫిక్‌గా గూడా చూస్తాం గదా! మనం సైంటిఫిక్‌గా చూస్తే మన సైంటిస్ట్‌లు ఏం చెప్పారంటే, ఆ టెంపుల్‌లో ఆ డే మాత్రమే the positive energy అనేది స్ప్రెడ్ అవుతుంది. రిమైనింగ్ టైమ్‌లో మాత్రం నెగెటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది అని చెప్పేసి మన సైంటిస్ట్‌లు చెప్పారు. Thank you.